నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ఆపత్కాలమున నమ్ముకొనదగిన, ఆపత్కాలమున నమ్ముకొనదగిన.
అందరూ చెప్దాం.
యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
అందరూ కలిసి చెప్దాం.
యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
చాలాసార్లు మనం మన తెలివిని నమ్ముకుంటాం, మన జ్ఞానాన్ని ఆశ్రయిస్తూ ఉంటాం. నిజానికి అది కాదు. మన తెలివి మన జ్ఞానం ఏమాత్రం కాదు, కానీ ఆ ప్రభు అయిన దేవుడు నీ జీవితంలో నా జీవితంలో కలుగు చేసుకోకపోతే మనం ఏ పాటి వారం. కనుక ఆ తూలి పడిపోకుండా బుద్ధి జ్ఞానం ఆయన దగ్గర ఉంది కనుక అది సంపాదించుకోవటానికి ప్రభుని ఆరాధన చేయడానికి ఇష్టపడదాం.
తెలివిని నమ్ముకొని తూలి పడ్డాను.
నిజమే కదా?
తెలివిని నమ్ముకొని తూలి పడ్డాను, బుద్ధి జ్ఞానము నీ దానమని నీ చెంతకు చేరాను.
యేసయ్యా.
బుద్ధి జ్ఞానము నీ దానమని నీ చెంతకు చేరాను.
అందుకే
యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
అందరం కలిసి.
యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
చాలాసార్లు మనం మన బలాన్ని నమ్ముకుంటాం, మనకున్న హంగుని ఆర్భాటాన్ని నమ్ముకుంటాం. నిజానికి శక్తివంతుడైన ఆ ప్రభుని ఆశ్రయిస్తే తప్ప మన జీవితంలో దేన్ని మనం సంపాదించుకోలేం. కనుక మన బలం వ్యర్థం కనుక ప్రభువుపై ఆధారపడటం మనం నేర్చుకోవాలన్నది ప్రభు యొక్క ఉద్దేశమే ఉంది.
బలమును నమ్ముకొని భంగపడ్డాను.
నిజమే కదా?
బలమును నమ్ముకొని పడ్డాను. శక్తిమంతుడా ఆశ్రయుడవని నీ చెంతకు చేరాను.
అందమా?
శక్తివంతుడా ఆశ్రయుడవని నీ చెంతకు చేరాను.
అందుకే
యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
మరోసారి అందాం.
యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
చాలాసార్లు మనకున్న సంపదలు, మనకున్న ఆస్తిని చూసి మనం అహం చెందుతూ ఉంటాం. నిజానికి సుఖ సంపద ఎక్కడుందంటే దేవుడి దగ్గర నిక్షిప్తమైంది. దాన్ని పొందుకోవటానికి, ఆయన ఆశీర్వదించడానికి ఆయన దగ్గర ఎంత మనం ఒదిగి ఉంటే, ఎంత దీనత్వంగానే ఉంటే ఆయన మనల్ని అంతగా ఆశీర్వదిస్తాడు.
ధనమును నమ్ముకొని దగా పడ్డాను.
నిజమే కదా?
ధనమును నమ్ముకొని దగా పడ్డాను. సుఖ సంపద నీ దీవెనని నీ చెంతకు చేరాను.
యేసయ్యా,
సుఖ సంపద నీ దీవెనని నీ చెంతకు చేరాను.
అందుకే
యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
బిగ్గరగా అందాం.
యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
చాలాసార్లు మన మనుషులు నమ్ముతాం, వాళ్ళని ఆశ్రయిస్తుంటాం. కానీ వాళ్ళని దగ్గర ఆశ్రయించిన తర్వాత మనం చాలాసార్లు భంగపడుతూ ఉంటాం. కానీ సత్యవంతుడైన ఆ దేవుని ఆశ్రయిస్తే ఎప్పుడు మనం భంగపడం కదా. నిత్యం ఆయనతో పాటు సంతోషంగా జీవించే అనుభవంలోకి మనం కొనసాగుతాం.
మనుషుల నమ్ముకొని మభ్యపడ్డాను. మనుషుల నమ్ముకొని.